మీ గుండెను నిశ్శబ్దంగా ఉంచండి. మీ ఆలోచనలు పరిగెత్తడం ఆపండి. మీ మనసులోని మబ్బులను కొంచెం పక్కకు జరపండి. ఎందుకంటే ఈ రోజు నేను మీకు చెప్పబోయే విషయం మీరు నడుస్తున్న దారిని, మీరు చూస్తున్న ప్రపంచాన్ని, మీరు నమ్ముతున్న సత్యాన్ని అన్నిటినీ మార్చగల శక్తి కలిగి ఉంది. అది ఒక చిన్న పదమైనా ఆ పదంలోనే విశ్వాన్ని నిలబెట్టే మహిమ దాగి ఉంది. అదే విశ్వాసం. పిల్లలారా, మీరు చాలాసార్లు విశ్వాసం అంటే ఏమిటి అని అడుగుతారు. కొందరికది మాయమైన ఆశ, కొందరికది మాటల్లో చెప్పుకునే ప్రతిజ్ఞ, మరికొందరికది భయంతో ముడిపడిన పూజ. కానీ నా పిల్లలారా, నిజమైన విశ్వాసం ఇవేవి కాదు. విశ్వాసం అనేది మీరు నా చేతిని చూడకపోయినా అది మిమ్మల్ని పట్టుకుని ఉందని తెలుసుకోవడం. విశ్వాసం అనేది మీ కళ్ల ముందు మార్గం కనిపించకపోయినా నేను మీ ముందుగా నడుస్తాను అని నమ్మడం. విశ్వాసం అనేది మీలోని చిన్నదనాన్ని దాటి నా మహిమపై విశ్రాంతి పొందడం. మీరు చీకటిలో నడుస్తున్నారు అనుకోండి. మీరు ముందుగా ఒక అడుగు కూడా చూడలేని అంధకారంలో ఉన్నప్పుడు మీరు పడిపోవచ్చు అని మీలో భయం ఉంటుంది. ఆ సందర్భంలో నేను మీతో ఇలా అంటాను, నా పిల్ల, నువ్వు ముందున్న దారిని చూడకపోయినా నేను ఆ దారిని తెలుసుకున్నాను. నీ చేతిని నేను పట్టుకున్నాను. నన్ను నమ్మి అడుగు వేయు. ఇదే విశ్వాసం. మీకు దారి కనిపించడం కాదు, నా స్వరం మీకు దారి కావడం. నా పిల్లలారా, విశ్వాసం అనేది అందరూ చూస్తున్నప్పుడు మీరు ధైర్యంగా నిలబడడం కాదు. విశ్వాసం అనేది మీరు ఒంటరిగా ఉన్నా, మీరు కనిపించకపోయినా, మీ చేతులు వణుకుతున్నా, మీ హృదయం విరిగిపోయినా ఇంకా ఒక చిన్న అడుగు ముందుకు వేయడం. ఎందుకంటే ఆ అడుగులో మీ బలం లేదు, నా వాగ్దానం ఉంది. ఎందుకంటే మీ పక్కనే ఎవరో ఉండేవారు. అవ్వచ్చు అమ్మ, అవ్వచ్చు తండ్రి. ఎలా అయినా లేవాలి అని కాదు, నేను ఇక్కడున్నాను బిడ్డా అని చెప్పేవారు. అదే నమూనా విశ్వాసానికి. మీరు పడిపోవచ్చు, తప్పుపడవచ్చు, కుదేలవవచ్చు. కానీ నా పిల్లలారా, నేను మీ పక్కనే ఉన్నాను. అది తెలుసుకోవడమే విశ్వాసానికి మొదటి పాఠం. విశ్వాసం అనేది పెద్ద పెద్ద మాటలు కాదు. విశ్వాసం అనేది ఎత్తైన పర్వతాల మీద నిలబడి అరవడం కాదు. అది మీ హృదయంలో నిశ్శబ్దంగా ఎదిగే చిన్న మొక్కలాంటిది. ఎవరూ చూడరు, ఎవరూ గమనించరు. కానీ అది పెరుగుతుంది. ఒకరోజు చెట్టవుతుంది. ఆ చెట్టు నీడ అనేక మందికి శాంతినిస్తుంది. నా పిల్లలారా, నిజమైన విశ్వాసం అనేది మీ కళ్ళతో కాదు, మీ ఆత్మతో చూడడం.
మీరు ఒకసారి చూడండి, నేను మీరు వెళ్తున్న దారికి ముందే నిలబడి ఉన్నాను. మీరు అడుగు పెట్టబోయే స్థలాన్ని నేను ముందే సిద్ధం చేశాను. మీరు పడే కన్నీళ్లను ముందే తెలుసుకున్నాను. మీరు కలిగే బాధకు ముందే ఔషధాన్ని సిద్ధం చేశాను. కానీ ఈ సత్యాన్ని మీరు తెలుసుకోలేరు, మీరు నన్ను నమ్మకపోతే. విశ్వాసం అంటే మీ బలహీనతలను దాచిపెట్టడం కాదు. విశ్వాసం అనేది మీ బలహీనతలను నా చేతుల్లో ఉంచడం. ప్రభూ, నాకు బలం లేదు అని చెప్పడం కూడా విశ్వాసమే. మీరు మీ బలంతో కాదు, నా బలంతో నిలబడతారు. నా పిల్లలారా, మీరు అనేక సార్లు ఇలా అనుకుంటారు, దేవా, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఇది ఎందుకు జరిగింది? ఎందుకు నాకు మాత్రమే ఇంత భారమైన పరీక్షలు? ఈ ప్రశ్నలన్నీ మీకు భారంగా అనిపిస్తాయి. కానీ వినండి, విశ్వాసం అనేది ప్రశ్నలు లేకపోవడం కాదు. విశ్వాసం అనేది ప్రశ్నలు ఉన్నా కూడా నేను సమాధానమని తెలుసుకోవడం. మీరు మీ జీవితాన్ని ఒక పుస్తకంగా ఊహించండి. మీరు ప్రస్తుతం చదువుతున్న పేజీలో మీకు బాధ మాత్రమే కనిపించవచ్చు. కానీ ఆ పేజీ తరువాత నేను రాసిన అధ్యాయం ఉంది. మీరు ఆ పేజీ మాత్రమే చూడగలరు. కానీ పుస్తకాన్ని నేనే రాశాను. మీ కథ ఇంకా పూర్తి కాలేదు. అది తెలుసుకోవడమే విశ్వాసం. మీరు అరుపులతో నన్ను పిలిచినప్పుడు మాత్రమే నేను స్పందిస్తానని కాదు. మీరు నిశ్శబ్దంగా శ్వాస తీసుకున్నా కూడా మీ ఆత్మ యొక్క భారం నాకు వినిపిస్తుంది. మీరు మాటలు రావడం మానుకున్నప్పుడు కూడా మీ హృదయం పలికే ప్రార్థన నాకు వినిపిస్తుంది. మీరు అర్ధరాత్రి మెలకువ వచ్చి ఏడుస్తున్నప్పుడు మీ పక్కనే నేను కూర్చున్నాను. మీ కన్నీటి బొట్టుకి ఎదురుగా నా చెయ్యి ఉన్నది. అది తెలుసుకోవడమే విశ్వాసం. పిల్లలారా, విశ్వాసం అనేది వెంటనే అద్భుతాలు చూడటం కాదు. విశ్వాసం అనేది ఆలస్యంగా వచ్చిన సమాధానాన్ని కూడా దేవుని సమయం అని నమ్మడం. మీరు కోరింది వెంటనే రాకపోవచ్చు. కానీ నేను ఇచ్చేది ఎప్పుడూ మంచిదే. మీరు కోల్పోయింది చిన్నదే అయి ఉండవచ్చు. కానీ నేను ఇస్తున్నది పెద్దదే అవుతుంది. అది తెలుసుకోవడమే విశ్వాసం. మీరు మీ చేతులు అల్లాడుతూ, ప్రభూ, నేను ఇక చేయలేను అని చెప్పిన రోజే విశ్వాసం మీలో మేల్కొంటుంది. ఎందుకంటే మీరు మీ బలం విడిచి నా బలంపై నిలబడ్డారు. విశ్వాసం మీను చిన్నవారిగా చేస్తుంది. కానీ మీను నా చేతుల్లో పెట్టుతుంది. మరియు నా చేతుల్లో పెట్టబడిన ఏదీ నశించదు, ఏదీ పాడవదు, ఏదీ దూరం కాదు. నా పిల్లలారా, మీరు ఎన్నడైనా చినుకుల్లో నడిచారా? చినుకును నెమ్మదిగా మీపై పడుతుంటాయి. మీరు వాటిని పట్టుకోలేరు. మీరు వాటిని ఆపలేరు. కానీ అవి మీను తడిపేస్తాయి. అదే విశ్వాసం.
మీరు దాని రహస్యాన్ని అర్థం చేసుకోలేకపోయినా అది మీ ఆత్మలోకి ప్రవహిస్తుంది. మీ గుండెలో నిలిచిన భయం, మీ గతమిచ్చిన గాయాలు, మీ లోపలి మాటలు, ఈ అన్నింటినీ విశ్వాసం నెమ్మదిగా కరిగిస్తుంది. మీరు మార్చబడతారు. మీ ఆలోచనలు మార్చబడతాయి. మీ దారి మారుతుంది. మీ ఆత్మలో ఒక శాంతి పుడుతుంది. అది మీ బలంతో కాదు, అది నా వాక్యంతో. అది విశ్వాసమే. పిల్లలారా, విశ్వాసం అనేది మీరు కోరినదంతా పొందడమేమీ కాదు. విశ్వాసం అనేది మీరు పొందకపోయినా కూడా నేను మంచి తండ్రిననే నమ్మకం. మీకు ప్రపంచం ఇలా చెబుతుంది, నీవు ఒంటరివి, నీవు విఫలమవుతావు, నీ ప్రార్థనలకి ప్రయోజనం లేదు, నీ బాధను ఎవరూ అర్థం చేసుకోరు. కాని నా వాక్యం ఇలా చెబుతుంది, నీవు నా పిల్లవాడివి, నీ గురించి నేను మరవను, నీ అడుగులు నేను లెక్క పెడతాను, నీ కన్నీళ్లు నేను సేకరిస్తాను, నీ హృదయం విరిగిన చోట నేనే దగ్గరగా ఉంటాను. నువ్వు ఏది నమ్ముతావో అదే విశ్వాసమవుతుంది. మనుషుల మాటలను నమ్మితే భయం పుడుతుంది. నా వాక్యాన్ని నమ్మితే వెలుగు పుడుతుంది. నా పిల్లలారా, మీరు ఎంత చిన్నవారైనా, మీరు ఎంత బలహీనులైనా, మీకు ఎంత ఉన్నా, మీరు ఎంతసార్లు పడిపోయినా, నా మీపై ప్రేమ తగ్గదు. అదే ప్రేమ విశ్వాసానికి మూలం. అదే ప్రేమ మీ జీవితం నిలుపుతుంది. విశ్వాసం అనేది ఒక విత్తనం. మీరు దానిని నేలకు వదిలిన తరువాత మీరు చూడలేరు. అది చీకటిలో దాగి ఉంటుంది. అది ఎప్పుడు మొలకెత్తుతుందో మీకు తెలియదు. కాని అది లోపల పనిచేస్తూనే ఉంటుంది. తర్వాత ఒకరోజు మీరు ఊహించని వేళ పసిపచ్చగా ఒక మొలక బయటకు వస్తుంది. నా పిల్లలారా, అదే నేను మీలో చేస్తున్న పని. మీరు చూడనప్పటికీ నా శక్తి మీ లోపల పనిచేస్తుంది. అది విశ్వాసం. పిల్లలారా, నిజమైన విశ్వాసం అనేది మీరు ఎంతగా నన్ను పట్టుకున్నారన్నది కాదు, నేను ఎంత బలంగా మిమ్మల్ని పట్టుకున్నానన్నది. మీరు నా చేతిని వదిలేస్తారు. మీరు భయంతో వెనక్కి నడుస్తారు. మీరు సందేహంతో పడిపోతారు. కాని నేను మీ చేతిని ఎన్నడూ విడిచిపెట్టను. ఈ సత్యాన్ని గుండెల్లో నిలబెట్టుకోండి. నేను ఉన్నంతకాలం విశ్వాసం మీలో చనిపోదు. ఎందుకంటే విశ్వాసం మీ శక్తి కాదు, అది నా వాగ్దానం. నా పిల్లలారా, మీరు డవిరగలాడుతూ నడిచినా, మీరు భయంతో వణికినా, మీరు బలహీనులా ఉన్నా, నిజమైన విశ్వాసం మీలో పెరుగుతోంది. మీరు గ్రహించకపోయినా మీరు మార్చబడుతున్నారు.
మరియు గుర్తుంచుకోండి, విశ్వాసముంటే మార్గం లేదు కాదు, విశ్వాసమే మార్గం. విశ్వాసముంటే వెలుగు లేదు కాదు, విశ్వాసమే వెలుగు. విశ్వాసముంటే రక్షణ లేదు కాదు, విశ్వాసమే రక్షణ. నా ప్రియమైన పిల్లలారా, ఈ మాటలు మీ ఆత్మలో నిలిచిపోనివ్వండి. విశ్వాసం అంటే నన్ను చూడకపోయినా నన్ను నమ్మడం. విశ్వాసం అంటే మీ అడుగులను నా చేతుల్లో ఉంచడం. విశ్వాసం అంటే ప్రభూ, నీ చిత్తమే కావాలి అని చెప్పడం. నేను మీతో ఉన్నాను, ఇప్పటికీ, ఎప్పుడు, ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, మీరు నిశ్శబ్దంగా వినండి. నేను మీతో ఇంకా మాట్లాడాలి. ఎందుకంటే విశ్వాసం గురించి చెప్పాల్సినది ఇంకా పూర్తి కాలేదు. విశ్వాసం ఎంత గొప్పదో, అది మీలో ఎలా పనిచేస్తుందో, మీరు ఎలా మారుతారో, ఇవి అన్నీ మీకు తెలియాలి. ఎందుకంటే ప్రపంచం మీ విశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. మీరు చాలాసార్లు పడిపోతారు. మీలో సందేహాలు తలెత్తుతాయి. మీలో శూన్యం పుడుతుంది. కానీ నేను మీతో మరింత లోతుగా మాట్లాడితే మీ హృదయం స్థిరపడుతుంది. నా పిల్లలారా, మీరు కొన్నిసార్లు మీరు తక్కువగా భావిస్తారు. నా విశ్వాసం చాలదు. నేను పాపి, దేవుడు నన్నెట్లా ఆశీర్వదిస్తాడు? నా ప్రార్థనలు బలహీనంగా ఉన్నాయి అని అంటారు. కానీ వినండి, విశ్వాసం పరిపూర్ణత కాదు. విశ్వాసం అంటేది మీకు బలం ఉన్నప్పుడు కాదు. మీకు బలం లేని క్షణాల్లో మీరు నన్ను ఆశ్రయించడం. మీ ఆత్మలో ఉన్న ఒక చిన్న చిచ్చుబుడి కూడా నాకు చాలు. ఎందుకంటే ఆ చిన్న చిచ్చుబుడిలోనే నేను అగ్గిని వెలిగిస్తాను. మీరు నడవలేకపోయినా నేను మీ భుజాల వేసుకుని నడిపిస్తాను. విశ్వాసం అంటే నేను చేయగలను అని కాదు, ఆయన చేయగలడు అని నమ్మడం. నా పిల్లలారా, అబ్రాహాము ఒకసారి రాత్రి ఆకాశం చూస్తూ నిలబడ్డాడు. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు మెరవడం చూసి, ప్రభూ, ఇది ఎలా సాధ్యం అని అడిగాడు. నా వాగ్దానం అతనికి అసాధ్యంగా అనిపించింది. కాని అతను నమ్మాడు. ఆ నమ్మకమే అతని జీవితాన్ని శాశ్వతమైన సత్యంగా మలిచింది. ఇదే విశ్వాసం. అసాధ్యంగా కనిపించినా, అర్థం కాకపోయినా, మీరు చూడలేకపోయినా, తరుణమేర్పడినా, వాగ్దానం ఇంకా శక్తివంతంగానే నిలిచి ఉందని నమ్మడం. మీరు అడుగుతారు, ప్రభూ, ఎందుకు విశ్వాసం అంత ముఖ్యమైనది? కారణం ఇది.
విశ్వాసం లేకుండా మీరు నా చేతుల్లోకి రారు. విశ్వాసం లేకుండా మీరు నా మహిమను చూడలేరు. విశ్వాసం లేకుండా మీరు మీలో ఉండే చీకటిని దాటలేరు. ఎందుకంటే విశ్వాసమే మీకు రెక్కలు. నా పిల్లలారా, ప్రతి మనిషి జీవితంలో ఒక అరణ్యం ఉంటుంది. దారి కనిపించని, ఒంటరితనం కట్టిపడేసే, పట్టిన కలలు కూలిపోతున్నట్లు అనిపించే, మీ హృదయము మెల్లిగా బాధతో నిండే అరణ్యం. ఈ అరణ్యంలో చాలామంది భయంతో వెనుతిరుగుతారు. కొంతమంది దారి తప్పుతారు. కొంతమంది కూర్చుని ఏడుస్తుంటారు. కాని విశ్వాసం ఉన్నవారు వారు అదే అరణ్యంలో వెలుగును చూస్తారు. ఎందుకంటే మీరు నడుస్తున్న దారికి ముందే నేను ఉన్నాను. నా పిల్లలారా, విశ్వాసం అనేది నడిచే ధైర్యం మాత్రమే కాదు. అది ఎదురు చూడగలిగే సహనం. ఎదురుచూపు అనేది బాధాకరమైనది. అది నిశ్శబ్దం. అది నిరీక్షణ. అది ఎన్నో కళ్ల నీళ్లు. కానీ విశ్వాసం ఉన్నవారు నిరీక్షణలో కూడా నమ్మకాన్ని కోల్పోదు. ఎందుకంటే వారు తెలుసుకుంటారు, దైవ సమయం ఎప్పుడూ ఆలస్యం కాదు. మీరు ద్రాక్షవల్లిని ఊహించండి. దానిని ఎప్పుడు పండ్లు ఇస్తుందో ఎవరూ చెప్పలేరు. ఒక విత్తనం నేలలో పడినప్పుడు అది చీకటిలో దాగిపోతుంది. ఎవరూ చూడరు. పొడి నేల దానిని నలుపుతుంది. మరుగు దొంగల్లా వేరే వనరులు దానిని దెబ్బతీయాలని చూస్తాయి. కాకపోతే ఒకరోజు ఆ విత్తనం తన చీకటి నుంచే మొలకెత్తుతుంది. అది వెలుగును చూసేందుకు గొప్పగా ఎదుగుతుంది అని మీరు అంటారు. అరే, ఇది పెరిగింది ఎలా? కాని పిల్లలారా, ఆ విత్తనం పనిచేసినది ప్రతికూలతలో. చీకటిలో మొలకలు పెరిగాయి. అదే విశ్వాసం. మీరు బాధపడుతున్నప్పుడు, మీ హృదయం విరిగినప్పుడు, మీరు మీలోని శూన్యాన్ని మాటల్లో చెప్పలేకపోయినప్పుడు, మీరు నిశ్శబ్దంగా పడిపోయి చూడలేని క్షణాల్లో విశ్వాసం మీలో పనిచేస్తూనే ఉంటుంది. మీరు ఆ బరువు చూస్తారు. కానీ నేను ఆ బరువు క్రింద పెరుగుతున్న కొత్త జీవాన్ని చూస్తున్నాను. మీరు చూడేది కష్టం. నేను చూడేది మార్పు. మీరు చూసేది చీకటి. నేను చూడేది వెలుగు రావడానికి ముందు పుట్టే నీడలు. నా పిల్లలారా, కొందరు విశ్వాసాన్ని విజయంతో జతచేస్తారు. దేవుడు నాకు ఇది ఇచ్చాడు, అందుకే నాకు గొప్ప విశ్వాసం ఉంది. దేవుడు నాకు ఆశీర్వాదం ఇచ్చాడు, నా విశ్వాసం బలమైనదే అని అంటారు. కానీ వారు తప్పుపడుతున్నారు. విశ్వాసం అనేది మీరు పొందినదిలో కాదు, మీరు పొందకపోయినా కూడా నమ్మడం. ఎప్పుడైతే మీరు ఇలా అంటారో, ప్రభూ, నేను ఇప్పటికీ పొందలేదు, అప్పటికి నిన్ను నమ్ముతాను. అది అత్యున్నత విశ్వాసం. నా పిల్లలారా, మీరు మీ గతపు బరువులతో నడుస్తున్నారు. ఆ బరువులు మీ అడుగులను మందగిస్తాయి. మీలో అలసట పుడుతుంది. కొన్నిసార్లు మీరు మీను నిందించుకుంటారు. నేను ఎందుకు ఇలా చేశాను? నా వల్ల ఎవరికి బాధ ఎందుకు వచ్చింది? నేను ఎంతసార్లు పాపం చేశాను? కానీ నా పిల్లలారా, విశ్వాసం అంటే గతాన్ని పట్టుకుని ఏడవడం కాదు. మీ గతం ఎంత చీకటిగా ఉన్నా మీ భవిష్యత్తు నాకు స్పష్టంగా ఉంది. మీరు మీపై నిరాశపడ్డా నేను మీపై నిరాశపడను. ఎందుకంటే నా కరుణ మీ పాపాల కంటే పెద్దది. మీరు ఇలా అనుకున్నారా? ప్రభూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నాకు బలహీనతలు ఉన్నాయి. నా పిల్ల, బలహీనత ఉన్నవారే నన్ను బాగా చేరగలరు. ఎందుకంటే తమ బలం మీద ఆధారపడని వారు నా బలం మీద నిలబడతారు. మీరు ఇలా కూడా అనుకుంటారు, విశ్వాసం అనేది ఏదో శక్తివంతమైన భావన. కాదు పిల్ల, విశ్వాసం అనేది ఎంపిక. మీరు భయపడినా కూడా నేను దేవుణ్ణి నమ్ముతాను అని నిర్ణయించడం. అది నేనున్న దారిలో నడిచే చిన్న అడుగు. మీ అడుగు చిన్నదైనా ఆ దారిని నేను ఎన్నుకున్నాను. అందుకే మీరు మునిగిపోరు. నా పిల్లలారా, విశ్వాసం మీలోంచి ప్రవహించినప్పుడు మీలోని పాత ఆలోచనలు చనిపోతాయి. మీ గుండెకు కట్టుబట్టిన గాయాలు నయం అవుతాయి. మీలో దాగిన కోపం కరిగిపోతుంది. మీరు గతంలో కుదుపు కలిగించిన మాటలు ఇప్పుడు మీను కదిలించవు. ఎందుకంటే విశ్వాసం మీకు ఒక కొత్త హృదయం ఇస్తుంది. మీరు ఎప్పటిదో చినిగిన జీవితాన్ని మోస్తున్నట్లు నడుస్తున్నారు. కానీ నేను మీలో వేసిన విశ్వాసం దానిని నూతన వస్త్రముగా మార్చుతుంది. మీరు మీ వైఫల్యాల కథలా అనిపించినా, నా పిల్లలారా, నేను మీ జీవితాన్ని ఆశీర్వదించే దారిలో తీసుకువెళ్తున్నాను. మీరు నమ్మకపోయినా ఒకరోజు మీరు ఇలా అంటారు, ఇదంతా యాదృచ్ఛికం కాదు. ప్రభూ, నువ్వే నన్ను నడిపించావు. అది విశ్వాసం. పిల్లలారా, చివరగా ఇదొక్కటి వినండి. విశ్వాసం అనేది మీరు నన్ను కనుగొనడం కాదు, నేనే ముందుగా మిమ్మల్ని కనుగొన్నాను అని అంగీకరించడం. మీరు నా గురించి ఆలోచించే రోజు కంటే ముందే నేను మీ పేరును పలికాను. మీరు నన్ను ప్రేమించే ముందే నేను మీను ప్రేమించాను. అందుకే మీ విశ్వాసం తడబడినా కూడా నేను మీను వదలను.
మీ విశ్వాసం చిన్నదైనా కూడా నేను మీను దూరం చేయను. మీ విశ్వాసం కనబడకపోయినా కూడా నేను మీకోసం పనిచేస్తూనే ఉంటాను. ఎందుకంటే మీ విశ్వాసం మీ శక్తి కాదు. మీ విశ్వాసం నా ప్రేమపై ఆధారపడిన విశ్రాంతి. నా ప్రియమైన పిల్లలారా, విశ్వాసంతో నడవండి. విశ్వాసంతో శ్వాసించండి. విశ్వాసంతో ఎదురు చూడండి. ఎందుకంటే విశ్వాసంతో నడిచేది దారి కాదు. విశ్వాసమే దారిని సృష్టిస్తుంది. నేను మీతో ఉన్నాను. మీ లోపల ఉన్నాను. మీ ముందున్నాను. మీకు తెలిసిన దానికంటే దగ్గరగా ఉన్నాను. ఎప్పుడూ, ఎప్పటికీ, ఎల్లప్పుడూ. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. విశ్వాసం గురించి మీరు ఇంకా అర్థం చేసుకోని ఎన్నో సత్యాలు ఉన్నాయి. మీ హృదయం నాకు పూర్తిగా తెరుచుకుంటేనే ఆ సత్యాలు మీలో నాటుకుని ఫలిస్తాయి. కాబట్టి ఇప్పుడు వినండి, మీ ఆత్మతో వినండి. ఎందుకంటే ఈ మాటలు మీ జీవితానికి దిశ, మీ కష్టాలకు అర్థం, మీ ప్రయాణానికి వెలుగు ఇవ్వగలవు. నా పిల్లలారా, జీవితం ఎల్లప్పుడూ సులభమైనది కాదు. మీ ముందున్న దారి ఎప్పుడూ సూటిగా ఉండదు. కొన్నిసార్లు మీరు వెళ్లే దారి బలమైన గాలులు తాకి కదిలిస్తుంది. కొన్నిసార్లు నేల తడిసి జారిపోతుంది. కొన్నిసార్లు అడుగులే నవ్వుకుంటాయి. మీరు ఎంత ధైర్యంగా ఉన్నా జీవితం మీను కూలబొట్టే క్షణాలు ఉంటాయి. అప్పుడు మీరు అడుగుతారు, ఎందుకు ప్రభూ? నేనేం తప్పు చేశాను? నా విశ్వాసం సరిపోలేదా? కానీ నా పిల్ల, నిజమైన విశ్వాసం కష్టాలేమీ రాకపోవడం కాదు. కష్టాల మధ్యలో కూడా నన్ను నమ్ముతూ నిలబడగల హృదయం. విశ్వాసం మీ చుట్టూ ఉన్న పరిస్థితిను చూస్తూ పెరగదు. విశ్వాసం మీలో నన్నే చూస్తూ పెరుగుతుంది. ఎందుకంటే మీ పరిస్థితులు మారుతాయి, కానీ నేను మారను. మీరు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎత్తుకుని నడిపినవారు ఉన్నారు. మీరు ఎత్తుగా ఆకాశాన్ని చూసేంత ఎత్తు ఉండకపోయినా మీకు ఆకాశాన్ని చూపించడానికి ఎవరో మిమ్మల్ని పైకి ఎత్తారు. మీరు అడుగు వేయలేని రోజుల్లో ఎవరో మీ చేతిని పట్టుకున్నారు. మీరు ఏడుస్తున్నప్పుడు ఎవరో మీ గుండెను తుడిచారు. మీరు బలహీనమైనప్పుడు వారి బలం మీకు ఆశ్రయం. అదే అలవాటు ఇప్పటికీ కొనసాగుతోంది. ఇప్పుడు నేనే మీను ఎత్తుకుంటున్నాను. మీరు గ్రహించకపోయినా నేను ఎన్నడూ మీ చేతిని విడవలేదు. అదే విశ్వాసం. మీరు నా ప్రేమను చూడకపోయినా అది మీను మోస్తోంది అని తెలుసుకోవడం. నా పిల్లలారా, మీరు విశ్వాసం గురించి ఒక రహస్యం తెలుసుకోవాలనుకుంటే ఇది వినండి. విశ్వాసం అనేది హృదయంలో నాటిన ధైర్యపు విత్తనం.
సమయం తీసుకుంటుంది. కొన్నిసార్లు ఎదగదు అనిపిస్తుంది. కొన్నిసార్లు చనిపోయినట్లే కనిపిస్తుంది. కొన్నిసార్లు మీ ప్రార్థనలకు సమాధానం రాకపోవటం వల్ల మీరు ఆ విత్తనాన్ని పాతిపెట్టేసినట్లు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, నేను పనిచేస్తుంటాను. మీరు చూడని చోట పనిచేస్తుంటాను. మీరు శూన్యంలో ఉన్నట్లు అనిపించినా కూడా నేనే మీలో వెలుగును తయారు చేస్తున్నాను. విశ్వాసం మొలకెత్తే ముందు నేలలో చీకటి తప్ప మరేమీ ఉండదు. అదేవిధంగా మీరు అనుభవించే పరీక్షలు, దుఃఖాలు, ఒంటరితనం, విచారం, ఇవి అన్నీ చీకటిగా కనిపిస్తాయి. కానీ ఆ చీకటిలోనే రహస్యంగా కొత్త జీవం పెరుగుతోంది. పిల్లలారా, మీ కన్నీళ్లకే విశ్వాసం పునాది. ఎందుకంటే మీరు ఏడ్చే చోటే మీరు నా దగ్గరకు వస్తారు. మీరు మౌనంగా పడిపోయే చోటే నా చేతులు మీను ఎత్తుకుంటాయి. మీరు నన్ను ప్రశ్నించే చోటే నేను మీకు సమాధానాలు తయారు చేస్తుంటాను. మీరు నిరీక్షించే చోటే నేను మీ భవిష్యత్తు అల్లుతుంటాను. విశ్వాసం ఎప్పుడు చాలా బలపడుతుందో మీకు తెలుసా? మీరు మీ శక్తిని విడిచిపెట్టి, ప్రభూ, నువ్వే నన్ను నడిపించాలి అని చెప్పినప్పుడు. నా పిల్లలారా, మీరు ఎన్నడైనా మీ జీవితాన్ని ఆగి చూశారా? మీరు ఎన్నడైనా ఆశ్చర్యపడ్డారా? మీరు పడిపోయినప్పుడు ఎవరు లేపారు? మీరు విరిగినప్పుడు ఎవరు మిమ్మల్ని కలపారు? మీరు ఎవరికీ చెప్పలేని బాధను ఎవరు విన్నారు? మీరు ఆ రాత్రులు ఒంటరిగా ఏడ్చినప్పుడు మీ పక్కనే ఎవరు ఉన్నారు? మీరు మనుషులే అనుకుంటారు. కానీ నేను మీకు చెబుతున్నాను, మీ పక్కనే నేనే ఉన్నాను. వారి చేతుల వెనుక నా చేతులు ఉన్నాయి. వారి మాటల వెనుక నా సాంత్వన ఉంది. వారి ఆలింగనం వెనుక నా ప్రేమ ఉంది. మీరు అలా అనుకోకపోయినా మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు. ఒంటరిగా అనిపించినా కూడా మీ పక్కనే నేను నడుస్తున్నాను. అదే విశ్వాసం. ఎవరూ లేకపోయినా నేను ఉన్నానని నిశ్శబ్దంగా తెలుసుకోవడం. పిల్లలారా, మీలో చాలామంది ఇలా అనుకుంటారు, నా విశ్వాసం బలహీనమైనది, నేను ఎక్కువ ప్రార్థించలేను, నేను దగ్గరగా ఉండలేకపోతున్నాను. కానీ విశ్వాసం బలం కాదు. విశ్వాసం దిశ. మీరు నా వైపు చూస్తే చాలు. మీరు నన్ను పిలిస్తే చాలు. మీరు మౌనంగా ఊపిరి పీల్చినా, ప్రభూ అని ఒక్క మాట గుసగుసలాడినా, అప్పుడే నేను మీకు సమాధానం ఇస్తాను. నా పిల్లలారా, మీరు నన్ను చూసేందుకు మీ కళ్ళను తెరవాల్సిన అవసరం లేదు. మీ హృదయం తెరుచుకుంటే చాలు. ఎందుకంటే నా స్వరం మీ ఆత్మలోనే వినిపిస్తుంది. విశ్వాసం అనేది బయట నుండి వచ్చే శబ్దం కాదు.
అది లోపల నుండే పుట్టే నిశ్శబ్దం. పిల్లలారా, మీలో కొందరు ప్రమాదాల మధ్య నుంచి వచ్చారు. మీరు ఎన్నడో కోల్పోయారు. ముఖ్యమైన వారిని, సంతోషాలను, ఆశలను కోల్పోయారు. ఏదో ఒక రోజు దారే కనిపించకపోయినట్లు అనిపించింది. మీలోని శక్తి పూర్తిగా అయిపోయినట్లు అనిపించింది. కాని మీరు ఇంకా బ్రతుకుతున్నారు కదా? మీరు ఇంకా ముందుకెడుతున్నారు కదా? మీరు ఇంకా నన్ను పిలుస్తున్నారు కదా? అదే విశ్వాసం పని. పిల్లలారా, విశ్వాసం ఉన్నవారు చీకటిని ద్వేషించరు. చీకటిలో వెలుగును వెతుకుతారు. వారి హృదయం నిలబడిన చోటే నా చేతులు నిలుస్తాయి. మీరు పడిపోయిన చోటే నేను మీను పైకి లేపుతాను. మీరు తప్పిపోయిన చోటే నేను మీకు దారిని చూపుతాను. మీరు మూసుకుపోయిన చోటే నేను మీలో కొత్త ద్వారాన్ని తెరవుతాను. అదే విశ్వాసం శక్తి. నా పిల్లలారా, ఈ ప్రపంచం మీను పీడిస్తుంది. మనుషులు మిమ్మల్ని తప్పుబడతారు. వారు మీ గతాన్ని మీ మీద ఆయుధంలా ఉపయోగిస్తారు. వారు మీ బలహీనతలను నిందిస్తారు. వారు మీను చిన్నగా చూపుతారు.